Hi friends, welcome to my channel Janaki Ramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేస్తారో చూద్దామా ఫ్రెండ్స్. ఇలా మనము 4 పొటాటోస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని దానిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇలా పైన కింద కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కట్టర్ ఉంటుంది కదా, ఆ కట్టర్తో కట్ చేసుకోవాలి. లేకపోతే మనం నైఫ్తో అయినా ఇలా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా లేయర్ తీసేయాలి. పైన తీసేసిన తర్వాత ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అన్నీ 4 పొటాటోస్ది ఇన్ని వచ్చాయి చూడండి. ఇలా వచ్చిన తర్వాత ఇవి వాటర్లో వేసి కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్లో వేసి కడిగేసుకున్నట్టయితే మనకు నురుగు అనేది ఉంటుంది కదా, అది పోయి నీట్గా ఉంటాయన్నమాట. తర్వాత వీటిలో కొంచెం దీనిలోకి బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ ఏదున్నా సరే ఫ్రెండ్స్, ఒక 4 స్పూన్స్ అలా వేసుకోవాలి. బియ్యం పిండి ఆర్ కార్న్ఫ్లోర్ అలా వేసుకుంటే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే 4 స్పూన్స్ వేస్తున్నాను. 4 పొటాటోలు కాబట్టి 4 చెంచాలు వేసుకున్నాను. ఇలా బాండీలోకి ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ పెద్దగా పెట్టుకుని కొంచెం వేడి అయిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి అలా వేస్తూ ఉంటే ఇలా వేడి అవుతూ ఉంటుంది. వేడైనప్పుడు మనకి అందులోకి ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత మనకి నురుగు అనేది ఇలా వస్తుంది చూడండి. పొటాటోస్ కదా, కొంచెం ఎక్కువ మగ్గితే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా అయిన తర్వాత చూడండి, నురుగు అనేది పోయింది కదా, అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉన్నప్పుడు కొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట ఆయిల్లో. మగ్గిన తర్వాత వాటిని పక్కకు సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్లో మొత్తము ఆ నురుగు అనేది పోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి బ్లాక్ సాల్ట్, మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే సాల్ట్ రెండు యూజ్ చేసుకోవాలి, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇలా కలుపుకొని రెండు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మనము ఇందాక ఫ్రై చేసుకున్న ఫ్రైస్ ఉన్నాయి కదా, వాటిలో ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి ధనియాల పొడి, కారం కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే కారం తినలేరు కదా, అందుకు నేను కారం కలుపుకోలేదు. ఇలా ఫ్రైస్ అన్నీ కలిపేసుకోవాలి ఫస్ట్. తర్వాత వాళ్ళకి కొన్ని పక్కకు తీసి పెట్టాను. తీసి పెట్టిన తర్వాత మేము ఇలా వాళ్ళకి కొన్ని పక్కకు తీసి పెట్టాను. కారం అయితే తినలేరు కదా చిన్నపిల్లలని. తర్వాత దీంట్లోకి కొంచెం కారపొడి, ధనియాల పొడి కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి చూడండి. ఇలా కలుపుకుంటే ఇంకా మనకి ఇంకా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో ఒకసారి నాకు కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది 5 నిమిషాల్లో అయిపోయే ప్రాసెస్. చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్ లాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కొంచెం కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా మొత్తము ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటే మనకు అంతా బాగా కలుస్తుందన్నమాట. ఇలా వచ్చేస్తాయి చూడండి friends. Thank you for watching my channel. Please like, share and subscribe to my channel. Thank you.